గురుగారు, మిథున రాశి వారికి ఎలా ఉంది ఈ వారం?
మిథున రాశి వారికి నాలుగు గ్రహాలు చక్కగా అనుకూలిస్తున్నాయండి. 6వ రాశిలో చంద్రుడు, 4లో బుధుడు, 3లో శుక్రకేతువులు. వ్యాపార లాభం బ్రహ్మాండంగా ఉంటుంది. వ్యాపారంలో మంచి ఫలితాలు సాధించడానికి కాలం సహకరిస్తుంది. బుద్ధి బలం విశేషంగా మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. మంచి ఆలోచన సరళితో నిర్ణయాలు తీసుకోండి. ఏ పని ఎప్పుడు చేయాలో ఆ పని అప్పుడే చేయండి. మాట్లాడేటప్పుడు కొద్దిగా సున్నితంగా సౌమ్యంగా ఉండేట్టు చూసుకోవాలి. సహనంతో సకాలంలో పనులు మొదలుపెట్టడం ద్వారా మీరు చేస్తున్న పనుల్లో అలాగే వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో ఆటంకాలు తొలగి అనుకున్న సమయానికి పనులు పూర్తి చేస్తారు. ప్రధానంగా ఉద్యోగంలో ఒత్తిడి పెరగకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే ఒక ప్రణాళికాబద్ధంగా పనిచేయాలి. మీ ఆలోచన విధానం సరైన మార్గంలో మిమ్మల్ని నడిపిస్తుంది. వారం మధ్య భాగంలో ఒక ఆపద నుండి బయటపడతారు. సమయస్ఫూర్తిని ప్రదర్శిస్తే ఉపద్రవాలు దరిచేరవు. సిరి సంపదలు అనుకూలంగానే ఉన్నాయి. ధనము వచ్చినా నిలకడగా మన దగ్గరే ఉండదు. కాబట్టి మొహమాట పడకుండా సందర్భానుసారము వ్యవహరించి ఆర్థిక పొదుపుని పాటించండి.
మిథున రాశి వారు ఏ ఏ స్తోత్రాలను పఠించాలి?
మిథున రాశి వారు శ్రీ సూర్యనారాయణమూర్తిని స్మరించడం మంచిది.
ఏ ఆలయాలను సందర్శిస్తే మంచిది?
సూర్యదేవుణ్ణి దర్శిస్తే మేలు జరుగుతుంది.
మిథున రాశి వారు ఏవేవి దానం చేయాలి?
4లో సూర్యుడున్నాడు. గోధుమలు దానం చేయాలి.